ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న భారత జట్టుకు మరోసారి చుక్కెదురైంది. మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో టెస్టులో 184 పరుగుల తేడాతో భారత్ ఓటమి చెందింది. దీంతో ఐదు టెస్టుల సిరీస్లో భారత్ 1-2 వెనుకంజలో వెళ్లింది. మరోసారి బ్యాటింగ్ వైఫల్యం కారణంగానే టిమిండియా ఓటమి చవిచూడాల్సి వచ్చింది. 340 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ ఆస్ట్రేలియా బౌలింగ్ ధాటికి 155 పరుగులకే కుప్పకూలింది. ఈ మ్యాచ్లో యశస్వి జైస్వాల్, నితీశ్ కుమార్, వాషింగ్టన్ సుందర్ మినహా మిగతా బ్యాటర్లందరూ దారుణంగా విఫలమయ్యారు. రెండు ఇన్నింగ్స్ల్లోనూ యశస్వి జైస్వాల్ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. మరోవైపు బౌలర్లలో స్కాట్ బోలాండ్, కమిన్స్ తలో మూడు వికెట్లు తీయగా స్టార్క్, ట్రావిస్ హెడ్ చెరో వికెట్ తీశారు. ఇక ఈ ఓటమితో భారత్ డబ్ల్యూటీసీ ఫైనల్ అవకాశాలను మరింత దూరం చేసుకుంది. డబ్ల్యూటీసీ 2023-25 ఫైనల్ బెర్తును ఇప్పటికే దక్షిణాఫ్రికా ఖరారు చేసుకుంది. మరో బెర్త్ కోసం ఆస్ట్రేలియా, భారత్ మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. మెల్బోర్న్ టెస్టు ఓటమితో భారత్ తమ డబ్ల్యూటీసీ ఫైనల్ ఆశలను సంక్లిష్టం చేసుకుంది. డబ్ల్యూటీసీ 2023-25 పాయింట్ల పట్టికలో భారత్ మూడో స్థానంలో ఉంది. ఈ ఓటమితో టిమిండియా విన్నింగ్ శాతం 55.89 నుంచి 52.77కు పడిపోయింది. మరోవైపు ఆస్ట్రేలియా మాత్రం ఈ విజయంతో తమ విన్నింగ్ శాతాన్ని 58.89 నుంచి 61.46కు చేరుకుంది. ఈ క్రమంలో భారత్ ఫైనల్కు చేరడం కాస్త కష్టమనే చెప్పుకోవాలి. ప్రస్తుతం సైకిల్లో భారత్కు ఇంకా కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే మిగిలి ఉంది. కానీ ఆస్ట్రేలియా మాత్రం ఇంకా మూడు మ్యాచ్లు ఆడనుంది. భారత్తో ఓ మ్యాచ్, శ్రీలంకతో రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్ ఆడనుంది. అయితే భారత్కు ఇంకా దారులు మూసుకుపోలేదు. రోహిత్ సేన డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరాలంటే సిడ్నీ వేదికగా జరగనున్న ఆఖరి టెస్టులో కచ్చితంగా గెలవాల్సిందే. అయితే అదే సమయంలో శ్రీలంకతో జరగనున్న రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్లో ఆస్ట్రేలియా కనీసం ఒక్క మ్యాచ్ అయినా ఓడిపోవాలి. అప్పుడే భారత్కు ఫైనల్కు చేరే అవకాశం ఉంటుంది. లేదా రెండు మ్యాచ్లు 0-0తో డ్రాగా ముగిసినా భారత్ ఫైనల్ చేరే అవకాశం ఉంటుంది.